గణపతితో సహా ఏ దేవుణ్ణైనా మనం ఆరాధించడం ఎందుకు అంటే అంతిమంగా మనమే ఆ దేవుడు అని తెలుసుకోవడానికి. ఇది ప్రధాన లక్ష్యంగా మనం గుర్తిస్తే తప్ప ఆధ్యాత్మికతలో ఒక్క అడుగు కూడా ముందుకు వెయ్యలేం. ఏ దేవుణ్ణైనా నువ్వు ఆరాధించేది ఎందుకంటే హిందూ మతం చెబుతున్నది ఒకటే మాట, నువ్వే ఆ దేవుడివి, నువ్వే ఆ దేవుడివి తెలుసుకో, తర్వాత ఆరాధించావా మానవా నీ ఇష్టం. ఎప్పటికైనా అది తెలుసుకునే ప్రయత్నం చేయాలి. నువ్వు నేను ఇక్కడ చరాచర జీవరాశులు, ఈ గొట్టాలు గొడుగులు సహా అన్నీ భగవత్ స్వరూపమే. జడ పదార్థాలు భగవంతుడే, చైతన్య పదార్థాలు భగవంతుడే. చిచ్చక్తి చేతనారూప జడశక్తి జడాత్మక అంటారు లలితా సహస్రంలో. చైతన్యవంతులైన మానవులలో జీవులలో కదలిక రూపంలో ఉన్నది అమ్మవారే. కదలని పదార్థాలలో ఈ బల్లలో కానీ, ఈ సీసాలో కానీ, ఈ పళ్ళెంలో కానీ, ఈ పళ్ళలో కానీ, ఈ మైకు గొట్టంలో కానీ కదలని